అరవింద్ బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుతూ ఉంటారు. ఇక అరవింద్ కోసం అక్కడ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అరవింద్ అయితే రెడీ అయ్యి పైనుండి కిందకు దిగుతూ వస్తూ ఉంటాడు. ఇక ఇంతలో మైత్రి అరవింద్ని చూసి ప్రేమను పెంచుకుంటూ ఉంటుంది. ఇక అరవింద్ని చూసి అలా ఇంకా తనైతే అరవింద్ మీద ప్రేమను పెంచుకుంటుంది. ఇక అరవింద్ అయితే అలా దిగుతూ వస్తూ ఉండగా అందరూ కూడా welcome Aravind, happy birthday to you అంటూ ప్రతి ఒక్కరూ కూడా అరవింద్కి విష్ చేస్తూ ఉంటారు. ఇక అరవింద్ రాగానే అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని శోభ అయితే నాన్న ఇదిగో నాన్న కేక్ కట్ చేయి అని చెప్పి ఇస్తుంది, చాకునైతే ఇస్తుంది. దాంతో అరవింద్ అయితే క్యాండిల్ ఊది కేక్ కట్ చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మైత్రి చాలా సంతోషిస్తుంది. బావ బర్త్డే ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా జరుగుతుంది అని చెప్పి మైత్రి కూడా చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న అరవింద్ అయితే క్యాండిల్ ఊది కేక్ని అయితే కట్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ వాళ్ళందరూ కూడా సెలబ్రేషన్ని ఇంకా ఇంకా మంచిగా జరుపుతూ ఉంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న మైత్రి అలాగే శోభ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అందరూ కూడా happy birthday to you Aravind, Aravind అన్నయ్య అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక మైత్రి అయితే హ్యాపీ బర్త్డే టు you బావా అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక అరవింద్ కేక్ కట్ చేసి ముందుగా వాళ్ళ పిన్నికి, తర్వాత మైత్రికి, వాళ్ళందరికీ కూడా కేక్ని ఇస్తాడు. ఇక ఆ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత అరవింద్ మైత్రి దగ్గరకు వచ్చి మైత్రికి అయితే ఒక ఫ్లవర్ ఇస్తాడు. దాంతో అది చూసి మైత్రి ఇంప్రెస్ అవుతుంది. ఇంప్రెస్ అయ్యి thank you బావా, thank you so much అని చెప్పి మైత్రి వెంటనే ఆ ఫ్లవర్ని తీసుకుని ఆ ఫ్లవర్కి ముద్దు పెడుతుంది. దాంతో అక్కడ ఉన్న అరవింద్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక అరవింద్ తనకి ఫ్లవర్ ఇవ్వటంతో మైత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆ ఫ్లవర్ని తనైతే తన ప్రేమగా గుర్తించుకుని తనైతే చాలా సంతోషిస్తుంది మైత్రి.